Praise the Lord. ఈ రాత్రికాలము మనము ప్రార్థనలో చేరి మనమందరం కూడా కూడి ప్రార్థించడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ దినమందరూ కూడా క్షేమంగా ఇండ్లకు చేరి ఉంటారు కదా. ప్రతి ఒక్కరూ తమ తమ పని స్థలముల నుండి, మరి పిల్లలు స్కూల్ నుంచి, కాలేజెస్ నుంచి, ఒకవేళ కోచింగ్, ఎందుకంటే సమ్మర్ కదా, చాలామందికి స్కూల్స్ ఉండవు, కానీ కొన్ని కోచింగ్ సెంటర్స్కి వెళ్తూ ఉంటారు, లేకపోతే సమ్మర్ క్యాంపులకు వెళ్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా అందరూ కూడా క్షేమంగా ఇండ్లకు చేరి ఉన్నందుకు దేవునికి వందనములు స్తోత్రం చెల్లిద్దాం. మన కుటుంబ సమేతంగా కూడి దేవుని స్తుతించడానికి, ఆరాధించడానికి, వాక్యంను ధ్యానించడానికి దేవుడు మనకు ఒక గొప్ప అవకాశం ఇచ్చినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. దిన దినము కూడా ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుడుతూ ఉన్నది. ఆయన మనల్ని క్షేమంగా కాపాడుతూ ఉన్నాడు. ఈ దినము, ఈ రాత్రికాలము మనము ధ్యానించుకోవడానికి దేవుడిచ్చినటువంటి కృపావార్త కీర్తనల గ్రంథము యాభై తొమ్మిదవ కీర్తన పదహారు పదిహేడు వచనములు. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు. నా బలము గల నిన్ నా బలమా నిన్నే కీర్తించెదను అని ఈ మాటలు దేవుడు చెబుతూ ఉన్నాడు. దావీదు రాసిన కీర్తనలలో అన్నిట్లో కూడా తను ఎంత కష్టపడుతున్నాడో, తను ఎలాంటి సమస్యలో ఉన్నాడో అది చాలా క్లియర్గా చెప్తూ, అయినా అంత సమయంలో అంత కష్టంలో కూడా అతడు దేవుని పైన ఎలా తన భారాన్ని వేస్తున్నాడు, ఎలా దేవుణ్ణి దేవుని పైన ఆధారపడుతున్నాడు, దేవుడు తనను ఏ విధంగా ఆదుకుంటున్నాడు, ఈ విషయాలే మాట్లాడుతూ వస్తున్నాడు. అతన్ని చూసి మనము అనేక అనేక రీతులుగా మన విశ్వాసంలో ఎంతగానో అభివృద్ధి చెందుకోవచ్చు. మరి ఈ కీర్తన యాభై తొమ్మిదవ కీర్తన దావీదును చంపుటకు సౌలు పంపిన వారు ఇంటి యొద్ద పొంచి ఉన్నప్పుడు అతడు రచించిన గీతమట. అంత అంటే అంత కష్ట స్థితి ఉందన్నమాట. అంటే ఎప్పుడైనా ఏ సమయంలోనైనా అతని సైనికులు సౌలు పంపినటువంటి వారు వచ్చి తనను పట్టుకోవచ్చేమో, అందుకే అంటున్నాడు అతను, నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పింపుము అని అడుగుతూ, వీళ్ళు ఎలా తనని హింసించాలని చూస్తున్నారు, ఏ విధంగా నన్ను పట్టుకోవాలని చూస్తున్నారు, వాళ్ళు బలవంతులు, అక్రమంగా నన్ను పట్టుకోవాలని చూస్తున్నారు అని ఈ విధంగా సం తన పరిస్థితులంతా కూడా దేవునితో చెప్పుకుంటూ ఉన్నాడు. వాళ్ళంట తన కొరకు వెతుకుతూ ఉన్నారంట, కుక్కలాగా కుక్కల వలె మొరుగుతూ పట్టణం చుట్టూ తిరుగుతున్నారంట.
వాళ్ళ పెదవులలో కత్తులున్నాయట, మరి వారు అపహసిస్తూ ఉన్నారట. అయితే దేవుడు వాళ్ళని చూసి దేవుడే అపహసిస్తాడు. ఎందుకంటే దేవా నీవే నా బలము, నీ కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాము, నా ఉన్నతమైన దుర్గము నీవే, నీవు నీ కృపతో నన్ను కలుసుకుంటావు అని అతడు దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ, ఎంత కష్టం, వాళ్ళు సాయంకాలంన వాళ్ళు మరలా వస్తారు, ఉదయమంతా తిరుగుతారు, మళ్ళా సాయంత్రం వస్తారు, ఈ విధంగా వాళ్ళు నా కొరకు వెతుకుతూ వెతుకుతూ తిరుగుతూ ఉన్నారు. అయితే నేను మాత్రము ఎప్పుడు కూడా నిన్ను వదిలిపెట్టను ప్రభువా, నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయంగా ఉన్నావు, నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానం చేసేదను అని అతడు ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాడు. దేవుడిని మన బలముగా మనము తెలుసుకుంటే, ఎరిగితే మనము అసలు ఎప్పుడు భయపడము. దేవుడు ఎంత బలమైన వాడు కదా, ఆయన బల ఆయన బాహువులు ఎంత బలమైనవి, ఆయన దక్షిణహస్తం ఎంత బలమైనది, ఆయన దక్షిణహస్తము సాహసకార్యములు చేయును, ఆయన హస్తము బలమైన హస్తం అని మనం వాక్యంలో కూడా చదువుతున్నాము. ఆయన చాచిన బాహువుల కింద మనము సురక్షితంగా ఉంటాము. ఆ మాటలు మనము ఎప్పుడైతే నమ్మి ఆయనపై ఆయన పైన మనము విశ్వాసం ఉంచుతామో అప్పుడు మనము ఏ భయము లేకుండా ఈ లోకంలో జీవించగలము. ఈ లోకంలో ఎవరైనా మనల్ని ఏం చేయగలరు? ఈ లోకంలో ఈ లోక పరిస్థితులను బట్టి ఒకవేళ మనకి ఏదైనా నష్టం కలిగించవచ్చు, కానీ మనకు ఏ మాత్రం కూడా వాళ్ళు హాని చేయలేకుండా వాళ్ళను దేవుడు కా మనల్ని కాపాడుతూ ఉంటాడు, వాళ్ళ నుంచి మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఆయన మనకు ఎలాంటి వాడు అంటే ఎత్తైన కోట వంటి వాడు. ఆయన ఆయన సంరక్షణలో మనం ఉన్నట్లయితే, ఆయన నీడలో మనం ఉన్నట్లయితే మనం ఎప్పుడు కూడా భయపడము. ఆపద్దినమున మనకు ఆయన ఆశ్రయంగా ఉంటాడు. ఆపద్దినం అంటే కష్టం వచ్చిన సమయంలో మనం చాలా భయపడి ఎక్కువగా దుఃఖపడుతూ భయపడుతూ ఉంటాం కదా. అయితే ఆ ఆపద్దినమున దేవుడు మనకు ఆశ్రయంగా ఉంటాడు. ఆయన ఆయన గురించి ఇంకా మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. కాబట్టి ఆయనను మనం ఏం చేయాలి? నిత్యము స్తుతించాలి. ఉదయంన లేచిన దగ్గర నుంచి స్తుతించాలి, సాయంకాలం వరకు స్తుతించాలి. మరి ప్రతి దినము కూడా ఆయనతో సహవాసం లేకుండా మనము ఎక్కడికి వెళ్ళకూడదు, ఏ విధంగా కూడా మన పనులు చేయకూడదు. ఆయనతోనే నిత్యము సహవాసం కలిగి ఉంటే మనం ఎప్పుడు కూడా విజయవంతంగానే ఉంటాము. ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క ప్రేమ, మన ఎన్ని కష్టాలున్నా కూడా వాటన్నిటిలో నుంచి కూడా మనల్ని తప్పించి రక్షించేటువంటి గొప్ప ప్రేమ కలిగినటువంటి వాడు ఆయన. ఆయన యొక్క బలము, ఆయన యొక్క సంరక్షణ, ఆయన యొక్క ఆదరణ మనకు మన కష్ట సమయంలో మనకు ఎంతగానో సహాయపడేటివి, మనల్ని ఆదరించేవిగా ఉంటాయి. అందుకే మళ్ళీ అతడు చివరిలో అంటున్నాడు, దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు, నా బలమా నిన్నే కీర్తించదను. అంటే దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు ఎత్తైన కోటగా ఉన్నాడు నాకు, కృపగల దేవుడుగా ఉన్నాడు. కాబట్టి నాకు ఏ భయం లేదు. నీవే నా బలము తండ్రి, నీవే నా బలము, నా బలమా నిన్నే కీర్తించెదను అని చెప్తాడు. మా ఒక పాట కూడా ఉంది కదా, యెహోవా నా బలమా యథార్థమైనది నీ నామం, పరిపూర్ణమైనది నీ నామం అని. అంటే దేవుణ్ణి నా బలముగా నా బలముగా కీర్తించే ఆ గొప్ప కృప దావీదు కలిగి ఉన్నాడు. అందుకే దావీదు చెప్తాడు, రుచి చూచి ఎరిగి తిని అని చెప్తాడు. యెహోవా నా బలమా అని చెప్తాడు. అతనికి ఉన్నంత అనుభవాలు మనము చాలా మటుకు ఇంకెక్కడ కూడా చూడము. దావీదు ఎంత మరి సన్నిహిత సంబంధం దేవునితో కలిగి ఉన్నాడు కనుకనే అంత ధైర్యంగా నా బ నా పక్షంగా యుద్ధం చేసే దేవుడు నా దేవుడు అని ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. మరి ఆ విధంగా మనం చెప్పగలుగుతామా? మన జీవితాలలో అలాంటి అలాంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఆయన మన దేవుడు, నాకు నాకు బదులుగా ఆయనే యుద్ధం చేస్తాడు, నా పక్షంగా యుద్ధం చేస్తాడు, నన్ను కాపాడుతాడు, ఆపద్దినములలో నాకు తో నాకు కొండగా ఉంటాడు, కోటగా ఉంటాడు, ఒక ఎత్తైన దుర్గంగా ఉంటాడని మనం ఎప్పుడైతే ధైర్యంగా చెప్పగలుగుతామో మనం అప్పుడు నిజంగా ధైర్యంగా ఉండగలుగుతాము, ఎంతో నెమ్మదిగా ఉండగలుగుతాము, ప్రశాంతంగా ఉండగలుగుతాము. ఈ లోకంలో ఎంతమంది మనల్ని వేధిస్తున్నా, ఎంతమంది అవమానిస్తున్నా, హింసిస్తున్నా, లేకపోతే ఇంకేమన్నా మనం ఏం భయపడకుండా మనం ధైర్యంగా ఉండగలుగుతాము. మరి అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలని నే దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఈ రాత్రి కాలము మనము పడకలలో పరుండినప్పుడు కూడా దేవుని ధ్యానించుకోవడానికి దేవుడు మనకు కృపనివ్వాలని ప్రార్థన చేద్దాం. మరి ఈ సమయంలో మనకున్న సమస్యలన్నీ కూడా దేవుని సన్నిధిలో పెడదాం. ఆయన మన సమస్యలను తీర్చగలిగినటువంటి దేవుడు. ప్రార్థిస్తామా? పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకే వందనములు, నీకే స్తోత్రములు నాయన. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనములు, స్తోత్రములు. మా ప్రభా తండ్రి, ఈ దినమంతయు మాకు తోడుగా ఉండి మా ఉద్యోగ జీవితంలో, మా పనులలో మాకు తోడైండి మమ్మల్ని క్షేమంగా నడిపించిన దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. నీ కృపచేతనే ప్రభా మేము ఈ విధంగా జీవించగలుగుతున్నాము. నీవు లేకపోతే మేమైపోతా ఏమైపోతాం తండ్రి. తండ్రి నీవే మా మాకు కోటగాను, మాకు ఆశ్రయంగాను, మాకు ఎత్తైన దుర్గంగాను ఉన్నావు దేవా. ప్రభా మాకు బలంగా ఉన్నావు తండ్రి, నీవే మా బలము దేవా, నీకు వందనములు. మా జీవితాలను అన్నింటిని కూడా నీ చేతులకి అప్పగించుకుంటూ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రికాలం తండ్రి మమ్మల్ని క్షేమంగా చేర్చావు. ఈ దినమంతా మా పనులలో జయప్రదంగా మేము చేయడానికి కృపనిచ్చావు. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు అనుకూలంగా మేము మార్చగలిగాము, చెప్పగలిగాము, మాట్లాడగలిగాము. తలంపులన్నింటినీ కూడా మేము ఎంతగానో చక్కగా మరి ఇంప్లిమెంట్ చేయగలిగాం తండ్రి. నీకు వందనములు స్తోత్రములు తండ్రి. మా ప్రభా నాయన, మా ప్రయాణాలలో మమ్మల్ని క్షేమంగా కాపాడారు. ఎన్ని చోట్లకు తిరిగాం ప్రభా, ఎన్ని పరిస్థితులలో మేము తిరుగుతున్నాము మా ప్రభా. మా కష్టాలు మీరెరుగుదురు. ఎంతోమంది ప్రభా హాస్పిటల్స్కు తిరిగిన వాళ్ళు, మరి ఆఫీసులకు తిరిగిన వాళ్ళు, నిరుద్యోగులైతే ఉద్యోగముల కొరకు తిరిగిన వాళ్ళు, ఏవో సమస్యల కొరకు మరి కోర్టులలో కోర్టుల చుట్టూ అనేక విధాలుగా తండ్రి అనేక రకాల సమస్యలతో ఎంతోమంది తిరుగుతూ ఉన్నప్పటికీ కూడా ప్రభా వాళ్ళ ఆ తిరుగుతున్నటువంటి ఆ ప్రయాణాలంతట్లో కూడా మీరు తోడేయండి, వాళ్ళను క్షేమంగా కాపాడినైనా ఈ రాత్రి కాలం ఇంటిలో చేర్చినందుకే నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. విద్యార్థులు తండ్రి తమ యొక్క కోచింగ్ సెంటర్లోకి వెళ్ళి మరి ప్రభా అనేకమైన రీతులుగా వాళ్ళు కష్టపడుతూ చదువుతూ శ్రద్ధగా చదువుకుంటూ ప్రభా ఎంతగానో మరి మరి తమ ఉన్నతికి వారు ఎంతో కృషి చేస్తుంటుండగా ప్రభా మీరు వారికి ఇచ్చిన జ్ఞానమును బట్టి నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. ఓపికను బట్టి నీకు వందనాలు ప్రభా. మంచి మరి వారికి నీ యొక్క కాపుదల భద్రత వారికి ఉంచినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము ప్రభా. ఎంతమంది అయితే ఈరోజు ఉద్యోగాలు పొందుకున్నారో వాళ్ళని బట్టి నీకు వందనాలు ప్రభా. మరి అదేవిధంగా వివాహాలు కుదిరినట్లుగా మరి మంచి గుడ్ న్యూస్ తెలుసుకున్న వాళ్ళని బట్టి, అదేవిధంగా సంతానం కలిగినదని కన్సీవ్ అయినటువంటి వార్తను విన్న దాన్ని బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. ప్రతి ఒక్కరిని బట్టి కూడా నీకు స్తుతులు స్తోత్రములు. అందరూ కూడా సంతోషంగా మరి సెలబ్రేట్ చేసుకుంటుండగా నీకు వందనాలు. మరి వివాహ ప్రయత్నాలు జరుగుతూ ఉంటుండగా మరి ఆ వివాహ వేడుకల కొరకు వారు సిద్ధపడుతుండగా వారిని బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. నూతనంగా జతపరచబడిన వివాహ దంపతులను బట్టి కూడా నీకు వందనములు మా తండ్రి దేవా. వారి యొక్క జీవితంలో నిన్ను సెంటర్గా కలిగి ఉండి చక్కగా చక్కటి సంతోషకరమైన జీవితం వాళ్ళు జీవించడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, సంతానం కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళని మీరు దర్శించి వారిని మీరు మా చక్కటి సంతానమును మీరు అనుగ్రహిస్తారని విశ్వాసంతో ఎదురు చూస్తున్నాము. ఇంకా ఉద్యోగాలు రాలేదని, ఇంకా వివాహం కుదరలేదని బాధపడుతున్నటువంటి వారు, నిరుత్సాహానికి గురైనటువంటి వాళ్ళని మీరు లేవనెత్తండి ప్రభా. వారికి మంచి తగిన సమయంలో మంచి అన్నిటికంటే మించినది ప్రభా మీరు అద్భుతమైనటువంటి రీతిలో మరి ఎంతో ఉత్తమమైనటువంటి ప్రణాళికను మీరు కలిగి ఉన్నారు కాబట్టి ఆ విధంగా మీరు చేస్తారని మేము ఎంతగానో సంతోషంతో నీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. కనిపెట్టి ఉండడానికి వారికి కృప అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ప్రతి కుటుంబంలో కూడా సంతోషము సమాధానం అనుగ్రహించమని వేడుకొంచున్నాము. ఈ దినం ఎంతమంది ఆకస్మిక ప్రమాదములకు గురయ్యారో, ఎంతమంది ఆకస్మిక అనారోగ్యాలకు గురయ్యారో వారందరిని బట్టి మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. కృపతో కనికరంతో ప్రతి ఒక్కరికి తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించి సంతోషంగా వారి ఇళ్ళకు చేరినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే హాస్పిటల్స్ నుంచి డిశ్చార్జ్ అయ్యారో వారందరూ కూడా చక్కగా కోలుకోవడానికి సహాయం చేయండి. హాస్పిటల్స్లో ఉన్నటువంటి వ్యాధిగ్రస్తులను అందరినీ కూడా నాయన జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు దర్శించండి ప్రభా, మీరు ముట్టండి తండ్రి, వారిని మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా నాయన స్వస్థపరిచే దేవుడు మీరు తండ్రి. ప్రతి ఒక్కరి సమస్యను తొలగించండి. కుటుంబంలోనైనా ఒక్కరు హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఇంట్లో అందరికీ ఎంత ఇబ్బంది మా ప్రభా, ఎంతగానో మరి ఆందోళన వారికి ఉంటుంది. ఆర్థికంగా కూడా ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రభా. అలాంటి పరిస్థితులలో ఉన్న ప్రతి బిడ్డను కూడా మీరు దయ ఉంచి కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. వృద్ధులను, చిన్నారులను దీవించండి. ఆ నిరాదరణకు గురైనటువంటి వాళ్ళని మీరు కనికరించండి మా తండ్రి ప్రభా. వారికి తగిన సహాయం అనుగ్రహించండి, ఆదరణ మీరు అనుగ్రహించండి తండ్రి. ఎంతోమంది ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు దుఃఖంలో బాధలో ఉంటున్నారు. వారిని కూడా మీరు సహాయం మీ సహాయం అనుగ్రహించి వాళ్ళని కాపాడండి, ఆదుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి మరి మరి కోర్టు వ్యాజ్యాలు కలిగినటువంటి వారికి మీ మీరు వారి పక్షంగా వ్యాజ్యమాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తప్పకుండా విజయం అనుగ్రహించండి నాయన. మా తండ్రి ప్రభా ప్రతి సమస్య నుంచి కూడా విడుదల అనుగ్రహించండి. అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో ప్రభా, బిజినెస్లో లాస్ వచ్చిందని ఎంతమంది అయితే నాయన కృంగుదలలో ఉన్నారో వారందరినీ లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి నాయన. మా ప్రభా తండ్రి మీరే నాయన ఆదుకునే దేవుడు, ధైర్యం నీయండి ప్రభా. మీ ధైర్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీ పిరికితనం గల ఆత్మని ఎవరికీ ఇవ్వలేదు మా తండ్రి. ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా సమస్యలను ఎదుర్కోవడానికి సహాయం చేయండి ప్రభా. ఎవరైతే నైనా భయంకరమైన అడిక్షన్స్లో ఉన్నారో వారికి విడుదల అనుగ్రహించండి ప్రభా. మరి తండ్రి మీరు ధైర్యం ఇచ్చి వారిని మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఎవరికి మనుషులకు సాధ్యం కాదు. ఏ డాక్టర్ అయినా, ఏ ఫిజిషియన్ అయినా, ఏ సైకియాట్రిస్ట్ అయినా, సైకాలజిస్ట్ అయినా ఏం చేయలేరు ప్రభా. మీరైతే సమస్తం చేయగలరు నాయన, మీకు సమస్తం సాధ్యం దేవా. మీరే అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన దేవుడు ప్రభా. మరి వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం. తప్పకుండా విడుదల అనుగ్రహించండి. రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకున్నట్టుకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. మా తండ్రి డాక్టర్లకు, నర్సులకు కావాల్సిన ఓపికను, సహనమును ఇచ్చి వారికి మీ కాపుదల అనుగ్రహించండి. సైనికులను దీవించండి, వారు కూడా అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయండి ప్రభా. నాయన మా మా దేశంలో మరి ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి బార్డర్స్లో. మా తండ్రి ఈ విషయంలో మీరు సహాయం చేసి మాకు అన్ని విధాల సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. పరిపాలకులకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి. అధికారులకు, ఉద్యోగులకు అందరికీ కూడా మంచి జ్ఞానం అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. రాత్రికాలం ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షిస్తున్నాం నాయన. మా తండ్రి, డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని మీరు దీవించి చక్కగా అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, అన్యాయాలు అక్రమాలు జరగకుండా మీరు కాపాడండి దేవా. ప్రభా, మీ యొక్క కాపుదల మా దేశానికి, మాకు, మా అందరిపైన కూడా ఉంచమని ప్రభా, నీ సమాధానం మా అందరిపైన కుమ్మరించమని, నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ఈ రాత్రి వేళ తండ్రి మేము నిద్రించబోతున్నాము. రేపటి దినాన మేమేం చేయవలనో అన్నీ కూడా మేము ప్రణాళిక వేసి నీకు అప్పగిస్తున్నాం తండ్రి. సమస్తమును కూడా జయప్రదంగా మీరు జరిగించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మా జీవితాలలో మీరు మాకు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఈ రాత్రి కాలము మా ప్రాణములను, శరీరం, ఆత్మ ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. పడకలపై పరుండి నీ నిన్ను ధ్యానించుకుంటూ ఉన్నాం తండ్రి. నెమ్మదిగా ఉంటాం ప్రభా, ఎందుకంటే మాకు ఏ విధమైనటువంటి పగ ప్రతీకారాలు అవన్నీ లేకుండా మా అపరాధములను క్షమించి ఇతరులు మాడలు చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తూ ప్రభా ప్రశాంతంగా నిద్రపోవడానికి సహాయం చేయండి. మా ప్రభా, ఏ భయాలు లేకుండా మీరు మమ్మల్ని కాపాడుతున్నందుకు వందనములు. నీ దూతలను కంచెగా ఉంచినందుకు వందనములు తండ్రి. నీ రక్తపు కంచెను మా పైన వేసి ఏ దుష్ట స్వప్నాలు కానీ, దొంగ భయాలు కానీ, ఏ విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడండి. మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్టును అనుగ్రహించండి ప్రభా. ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని, రాత్రికాలం ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు, అనారోగ్యములు కలగకుండా మమ్మల్ని కాపాడమని నీకే మమ్మల్ని అప్పగించుకుంటూ యేసునామంలో ప్రార్థించి అడుగుతున్నాము, పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.